Hyderabad సిటీలో అర్ధరాత్రి టిప్పర్ బీభత్సం సృష్టించింది. దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేట మార్గంలో టిప్పర్ అదుపు తప్పి మెట్రో బ్రిడ్జ్ కింద డివైడర్ పైకి దూసుకెళ్లింది. బస్సు లారీని ఢీకొట్టింది. ప్రమాదం తర్వాత టిప్పర్ డ్రైవర్ ఘటనా స్థలం నుంచి పరారయ్యాడు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని రోడ్డుకు అడ్డంగా పడి ఉన్న టిప్పర్, లారీ, బస్సును తొలగించారు. హైదరాబాద్ సిటీలో అర్ధరాత్రి టిప్పర్ బీభత్సం సృష్టించింది. దిల్సుఖ్ నగర్ నుంచి మలక్పేట మార్గంలో టిప్పర్ అదుపు తప్పి మెట్రో బ్రిడ్జ్ కింద డివైడర్ పైకి దూసుకెళ్లింది. బస్సు లారీని ఢీకొట్టింది. ప్రమాదం అనంతరం టిప్పర్ డ్రైవర్ ఘటనా స్థలం నుంచి పరారైనట్టుగా తెలుస్తోంది. పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని రోడ్డు కడ్డంగా పడి ఉన్న టిప్పర్, లారీ, బస్సును తొలగించినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ మనకు హైదరాబాద్ బ్యూరో నుంచి రమణ అందిస్తారు. రమణ,
జోస్నా, అంటే ఆ సమయంలో రాత్రి కావడంతో ట్రాఫిక్ తక్కువగా ఉంది, కానీ లేదంటే మాత్రం ఇది పెద్ద ప్రమాదంగానే ఉండిపోయేది. అయితే టిప్పర్ సంబంధించి బ్రేక్ ఫెయిల్ అయినట్టుగా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఒక్కసారిగా అదుపు తప్పినటువంటి టిప్పర్ వేగంగా వెళ్తుంది. అప్పటికే ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఒక ఆర్టీసీ బస్సుతో పాటు లారీ, జీహెచ్ఎంసీ సంబంధించిన లారీపై కూడా అది దూసుకెళ్ళింది. ఆ సమయంలో కొంత స్పీడ్ అనేది కంట్రోల్ అయింది కాబట్టి బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు కానీ లారీకి సంబంధించిన డ్రైవర్ కానీ మిగతా వారికి ఎవరికి పెద్ద గాయాలు కాలేదు. ఎవరైతే ఈ ట్రక్ నడుపుతున్నాడో అతను కొంత నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసినట్టుగా అనుమానాలు ఉన్నాయి. అయితే అది బ్రేక్ ఫెయిల్ అయిందా లేదంటే అదుపు తప్పిందా అన్న విషయంలో కొంత స్పష్టత రావాల్సి ఉంది. టిప్పర్ డ్రైవర్ అయితే వెంటనే ఆ టిప్పర్ అక్కడ వదిలేసి పారిపోయాడు. అతని గురించి కూడా పోలీసులు ప్రస్తుతం గాలిస్తూ ఉన్నారు. సీసీటీవీ ఫుటేజ్ మిగతా వాటిని పరిశీలించారు. పరిశీలించి యజమానికి సంబంధించి కూడా ఆల్రెడీ యజమాని ద్వారా డ్రైవర్ సంబంధించిన వివరాలు తీసుకోవడం జరిగింది. అయితే డ్రైవర్ కొంత నిర్లక్ష్యంగా నడపడం మూలంగా జరిగింది తెలుస్తుంది. ఏదేమైనా అంటే డే టైంలో జరిగితే మాత్రం కొంత పెద్ద ప్రమాదంగానే ఉంది అని మాత్రం అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. అయితే ఆ సమయంలో ముఖ్యంగా ఆర్టీసీ ఎంజీ నుంచి వెళ్లే బస్సులు కావచ్చు, మిగతా ప్రైవేట్ ట్రావెల్స్ కూడా చాలా వెళ్తుంటాయి కాబట్టి ట్రాఫిక్ పరంగా మాత్రం ఇబ్బంది తలెత్తాయి. చాలాసేపు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి. వెంటనే ట్రాఫిక్ పోలీసులు ఆ వాహనాలను పక్కకు తప్పించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. Jyotsna.
Okay, right Ramana.
हाँ, जल्दी बोलो। ये टिप्पर की गाड़ी का ब्रेक फेल हुआ।
बाहर क्या गाड़ी लगी हुई है, वहाँ पे चाबी लगी हुई है।